దర్శకుడు శివ ఇంతవరకు ఓ రొటీన్ చిత్రాలతోనే తెలుగు, తమిళంలో సినిమాలు చేస్తూ వచ్చాడు. మొదటిసారి శివ తనలోని టెక్నికల్ నాలెడ్జ్, పాన్ ఇండియా విజన్ను బయటకు తీసి కంగువాను ఓ రేంజ్ లో తయారు చేశాడు. సూర్య సైతం ఓ సరైన సబ్జెక్ట్ తో పాన్ ఇండియా స్పాన్ లో రావాలని ఇన్నాళ్ల పాటు ఎదురు చూశాడు. అలా సూర్య ఈ KANGUVA మూవీతో దేశవ్యాప్తంగా సందడి చేశాడు. మరి ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. వెయ్యేళ్ల కిందటి ఓ జానపద కథకి వర్తమాన కాలానికి ముడిపెడుతూ తెరకెక్కించిన సినిమానే KANGUVA. Larger than life trend కి తగ్గట్టుగా ఓ భారీ కాన్వాస్ తో రూపొందింది ఈ సినిమా. ఈ తరహా సినిమాలను తెరకెక్కించడానికి ప్రధాన కారణం ప్రేక్షకుల్ని ప్రత్యేకమైన ఓ ప్రపంచంలో లీనం చేసి తాము అనుకున్న కథను చెప్పాలనుకోవడమే. ఆ ప్రపంచాన్ని ఆవిష్కరించే క్రమంలో ఇదివరకెప్పుడు తెరపై చూడని నేపథ్యాన్ని, కొత్త విజువల్స్ ని కళ్ళకు కడుతూ సరికొత్త వినోదం పంచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక భావోద్వేగాలు అంటారా, అవి ఏ తరహా సినిమాకైనా అవసరమే. వెయ్యేళ్ల కిందటి ఫాంటసీ ప్రపంచాన్ని పక్కాగా ఆవిష్కరించి అందులోకి తీసుకెళ్లడంలో దర్శకుడు, చిత్ర బృందం విజయం సాధించింది. కానీ కథని చెప్పడంలోనే శివ తడబడ్డాడు. కథని వర్తమానంతో ముడిపెట్టే క్రమంలో తొలి 20 నిమిషాల పాటు సాగే సన్నివేశాలు ఆడియన్స్ సహనాన్ని పరీక్షిస్తాయి తప్ప అవి ఎలాంటి ప్రభావం చూపించవు. KANGUVA కథతోనే అసలు సినిమా మొదలవుతుంది. అప్పటి నుంచైనా దర్శకుడు కథపై పట్టు ప్రదర్శించాడా అంటే అది లేదు. ప్రణవకోన, కపాలకోన, సాగరకోన, అరణ్యకోన, హిమకోన అంటూ 5 వంశాలను పరిచయం చేస్తూ గజిబిజి వాతావరణాన్ని సృష్టించి వదిలేశాడు. ఏ కోనతోనూ మరే వంశం పైన ప్రేక్షకులు ప్రేమ పెంచుకునే అవకాశం దర్శకుడు ఇవ్వలేదు. ప్రణవకోన ఎలాంటిదో మాటల్లో చెప్పి వదిలేశాడంటే నిజానికి ఇందులో కథ ప్రధానంగా ప్రణవకోన, కపాలకోన చుట్టూనే తిరుగుతుంది. ఆ రెండు వంశాలైనా పూర్తిగా పరిచయం చేస్తుంటే ఆ పాత్రలు ప్రేక్షకులకు చేరువయ్యేవి. ప్రతి పాత్ర బిగ్గరగా అరుస్తూ కనిపిస్తుంది తప్ప వాటి ఉద్దేశం, వాటి తాలూకు భావోద్వేగాలు ఆడియన్స్ మనసుని తాకవు. ప్రతి సినిమాని పోల్చి చూడకూడదు, కానీ KANGUVA కథల్ని పోల్చి చూసినప్పుడు బాహుబలి తప్పకుండా గుర్తొస్తుంది. బాహుబలి కథా ప్రపంచం, పాత్రలు ఆడియన్స్ పై ప్రత్యేక ముద్ర వేస్తాయి. వాటితో ప్రయాణం చేసేలా ప్రభావం చూపిస్తాయి. ఇందులో లోపించింది అదే. KANGUVA కథలో బలం ఉంది, దర్శకుడు ఆలోచనల్లో పదును కనిపిస్తుంది. కాకపోతే అవి తెరపై పక్కాగా రాలేకపోయాయి. KANGUVA, పులవ నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు, ఆ రెండు పాత్రల మధ్య పండిన భావోద్వేగాలు ఈ సినిమాకి హైలైట్ అనే చెప్పాలి. పులవ కుటుంబం కోసం KANGUVA నిలబడే తీరు, పులవని కాపాడడం కోసం తాను ఎంచుకునే దారి, రుధిరతో పోరాటం తదితర సన్నివేశాలు సినిమాకి బలాన్నిచ్చాయి. ప్రత్యేక సన్నివేశాలు సినిమాకి మరో హైలైట్. ఓ స్టార్ హీరో అతిథి పాత్రలో తెరపై మెప్పిస్తాడు. సినిమాలో సూర్య నటన హైలైట్. KANGUVA ఫ్రాన్సిస్ పాత్రలో ఒదిగిపోయాడు. కంగువాగా ఆయన చూపించిన వీరత్వం సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. పోరాట సన్నివేశాలు, భావోద్వేగాల పరంగానూ ఆయన గొప్ప ప్రభావం చూపించాడు. రుధిరా పాత్రలో బాబీ డియోల్ కనిపించే తీరు మెప్పిస్తుంది. కానీ ఆ పాత్రకి మరింత ప్రాధాన్యం దక్కాల్సింది. దిశా పటాని, యోగిబాబు తదితరులు చిన్న చిన్న పాత్రల్లోనే సందడి చేశారు. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. వెట్రి కెమెరా పనితనం వెయ్యేళ్ల కిందటి కాలంలోకి తీసుకెళ్లింది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అక్కడక్కడ మోతాదుకి మించి వినిపిస్తూ ఉంటుంది. పాటలు మాత్రం ఆకట్టుకుంటాయి. దర్శకుడు శివ లార్జర్ దాన్ లైఫ్ తరహా సినిమాని ప్రదర్శించడంలో సఫలమయ్యాడు. కొన్ని సన్నివేశాలపై పట్టు ప్రదర్శించాడు. కానీ కథను పరిచయం చేసి వదిలేయడం కాకుండా పాత్రలను లోతుగా ఆవిష్కరించి ఉంటే ఈ సినిమా పరిపూర్ణం అయ్యేది. చివరగా చెప్పాలంటే KANGUVA Suriya one man show.